Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే బాగేపల్లి టమాటా ధరలు కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బాగేపల్లి అయితే ధర అయితే 15 కేజీల బాక్స్ అయితే భారీగా పెరిగిందన్న. ముందుగా కలకడ విషయానికి వస్తే, ఇక కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹60 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹80 first quality Kalakada. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 80 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹80 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 160 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹160 కోలార్ టాప్ రేట్. ఇక బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడైతే 15 కేజీల బాక్సులు మంచి క్వాలిటీలు ధర అయితే భారీగానే పెరిగింది. సూపర్ టాప్లో చూసుకుంటే 220, 230 రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక క్వాలిటీ కాయ చూసుకుంటే 150 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. ₹150 to ₹180 class. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹130 second quality Bagepalli. Bagepalli top rate ₹220, ₹230 15 kg box. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.